ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. కాలపురుషాంగాల్లో షష్ఠరాశి అయిన కన్యా రాశి గురించి ఈరోజు కన్యా రాశి వారు ఎలాంటి స్వభావం కలిగిన వ్యక్తులు లేదా వారి కారకత్వాలు ఎలా ఉంటాయి ఆ రాశిలో లేదా ఆ లగ్నం కలవారు ఈరోజు మనం చూద్దాం. సో కన్యా రాశికి కన్యా లగ్నానికి అధిపతి బుధుడు అవుతాడు. బుధుడు బుద్ధికారకుడు, ఔన్నత్యానికి, ఔదార్యానికి, అలాగే మాటతనానికి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇవన్నిటికీ కారకుడు బుధుడు అవుతాడు. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ వీరికి మార్కెటింగ్లో చాలా దిట్ట వీరు. అలాగే మన శరీర అంగాల్లో నరాలకి నాడులకి కారణం కూడా బుధుడు అవుతాడు అనమాట. సో ఈ కన్యా రాశి వాళ్ళు లేదా కన్యా లగ్నంలో నేను మరి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కన్యా లగ్నమైనా కానీ ఏ లగ్నమైనా ఏ రాశి వాళ్ళు అయినా కానీ ఖచ్చితంగా వారి దశ అంతర్దశలు ఏమైనా నడుస్తున్నాయి ప్రస్తుతము, ఆ దశ అంతర్దశ నాథుడు వీరికి ఏమవుతాడు, మిత్రుడు అవుతాడా లేదా మిత్రరాశిలో ఉన్నాడా లేదా ఎక్కడున్నాడు, దాని పరిస్థితి బట్టి మనకి ఈ లగ్నమైన రాశి ఫలితాలైనా వస్తాయి. అంతేగాని యూనివర్సల్గా కన్యా రాశి వాళ్ళు ఇన్ జనరల్గా ఉంటారు, అంతేగాని ఇలా ఉంటారు. కానీ మళ్ళీ చెప్తున్నా, ఆ దశ అంతర్దశలు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. దశ కనుక అనుకూలంగా ఉంటే కనుక వీరికి మనం చెప్పిన ఈ అడ్వాంటేజెస్ అన్నీ చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. చెప్పగదా మాట తత్వం, ఔదార్యం, ఔన్నత్యం ఇవన్నీ చాలా మంచిగా ఉంటాయి. బుద్ధి కారకుడు కూడా అవుతారు కాబట్టి చాలా మంచి ఫాస్ట్ గ్రాస్పింగ్ పవర్, మంచి గ్రాస్పింగ్ పవర్, మంచి అట్రాక్షన్ పవర్, తొందరగా ఆకట్టుకునే లక్షణం వీరికి చాలా మనకి ఈ కన్యా రాశి వారికి ఉంటుందన్నమాట. అలాగే కాలపురుషాంగాల్లో షష్టవ రాశి అవుతాడు కాబట్టి మనము స్టమక్ మన అంగాల్లో చూసినట్టయితే కడుపుకు సంబంధించింది అవుతాడు కాబట్టి ఈ ఇన్ జనరల్గా కన్యా లగ్నం లేదా కన్యా రాశి వారికి ఏంటంటే కొద్దిగా ఈ బుధుడు సరిగ్గా లేకపోతే, బుధుడు కనుక ఏ అష్టమంలోనో, బుధుడు కనుక రాహుతో పాటు లేదా కేతుతో పాటు లేదా కుజుడితో పాటు ఉన్నాడు, బుధుడు చంద్రుడితో పాటు ఉన్నాడు అని అంటే కూడా మెంటల్ ఎబిలిటీస్, మెంటల్ డిస్టర్బెన్సెస్ రాహుతో పాటు ఉంటే టెక్నికల్ గ్రాస్పింగ్, టెక్నికల్ నాలెడ్జ్ చాలా చక్కగా ఉంటుంది. కానీ వీరికి ఏంటంటే ఈ స్కిన్ డిజీజెస్ చాలా ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఈ బుధ రాహు, బుధ కేతు, అలాగే అష్టమంలో లేదా 12th హౌస్లో అంటే వ్యయంలో లేదా షష్టంలో ఉన్నట్టయితే వీరికి ఈ రకంగా స్కిన్ డిజీజ్ అన్న లేకపోతే దీర్ఘకాలికమైన స్కిన్ డిజీజెస్, చర్మ వ్యాధులు కొద్దిగా పెద్దగానే వచ్చే ఛాన్సెస్. అలాగే వీరికి ఆ దశలు కూడా కనుక బుధుడు దశ లేకపోతే బుధ అంతర్దశ నడుస్తున్నట్టయితే మటుకు నిజంగా చాలా దీర్ఘకాలికంగా వీరు ఆ వ్యాధికి గురయ్యే అవకాశాలు, ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ వీరికి తొందరగా తగ్గకపోవడం, ఈ లక్షణాలు కూడా మనకి ఈ కన్యా రాశి వారికి ఖచ్చితంగా ఉంటాయి. సో కన్యా రాశి, కన్యా లగ్నం అని అన్నాం కదా, వీరికి నెగిటివ్ చెప్పాము, నెగిటివ్ షేడ్స్ చెప్పారు. వీరికి రాజకారక యోగం ఎవరు అవుతారని అంటే రాజకారక గురు వీరికి బాధకాధిపతి అవుతాడు. నువ్వు సప్తమాధిపతి చతుర్థాధిపతి అయినా కానీ వీరికి బాధకాధిపతి అవుతాడు. కాబట్టి ఆ గురువు దశలు కనుక వచ్చినట్టయితే వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా అంటే ఎంత జాగ్రత్తగా అంటే ముఖ్యంగా వీరికి అదే టైంలో వీరికి మ్యారేజ్ అవడము, పెళ్ళి అవ్వడము, వివాహం అవడము, వివాహం నుంచి సంతానం పొందే ఆ టైంలో మటుకు వివాహంలో చాలా ఆటంకాలు వచ్చే అవకాశాలు, మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఎప్పుడు మనకి ఆ బుధుడు సరిగ్గా లేనప్పుడు అయితే ఖచ్చితంగా అలాంటి అవకాశాలు, అలాంటి సందర్భాలు వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. సో ఆ టైంలో మనం జాగ్రత్తగా ఉండాలి. వీరికి యోగకారక గ్రహం ఏంటంటే శని అవుతాడు, శుక్రుడు అవుతాడు. శని శుక్రుడు కనుక వీరికి చాలా చక్కటి పొజిషన్లో, చాలా చక్కటి ప్లేసెస్లో ఉన్నట్టయితే మటుకు వీరు వ్యాపార రంగంలో ముఖ్యంగా మనకి చెప్పుకునేది ఏంటంటే బుధుడు మార్కెటింగ్ దానికి, మీడియాకి, ప్లస్ జర్నలిజంకి, మా వ్యాపారంలో కూడా స్టాక్ ఎక్స్చేంజ్ లేదా ఓన్ ట్రేడింగ్ చేసుకోవటము, లేదా ఇంకా ఏదైనా లావాదేవీలు, ఫైనాన్స్ అలాంటి రంగాల్లో మటుకు మంచి సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో అలాగే బుధుడు చాలా చక్కటి పొజిషన్లో, ఈ చెప్పుకున్నాం కదా ఈ యోగకారక గ్రహాలు శుక్రుడు శని కూడా చాలా చక్కటి పొజిషన్లో ఉన్నప్పుడు అయితే వారికి గురు దశ వచ్చినప్పుడు కూడా వీరు బ్యాలెన్స్ చేసే అవకాశాలు చాలా చక్కగా ఉంటాయి. సో కన్యా లగ్నం వారి కన్యా రాశి వారికి లక్కీ కలరు ఆకుపచ్చ అవుతుంది, ఆరాధించే దైవం విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవటం, విఘ్నేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం, అలాగే వినాయకుడికి గరికమాల బుధవారం వేసినట్టయితే కూడా వీరు వ్యాపార రంగంలో చాలా ఉన్నత పొజిషన్కి వెళ్ళే అవకాశాలు చాలా ఉంటాయి. ఇది కన్యా లగ్నం, కన్యా రాశి వారి స్వభావం, వారి కారకత్వం. ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. కాలపురుషాంగంలో పంచమ రాశి అయిన సింహరాశి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశిలో వారు పుట్టిన వాళ్ళైనా కానీ, సింహరాశిలో సింహ లగ్నంలో జన్మించిన వాళ్ళు, వారి స్వభావాలు, వారి కారకత్వాలు, ఆ రాశి కారకత్వాలు ఎలా ఉంటాయి మనం తెలుసుకుందాం. సింహం అంటేనే అందరికీ తెలిసిందే లయన్. ఆ లయన్ ఎలా ఉంటుంది అందరికీ తెలిసిన విషయమే. ఆ యాటిట్యూడ్ అయినా, ఆ గాంభీరత్వం అయినా, ఆ ఏమంటారు గ్రౌండెడ్ అయితే అస్సలు ఉండరు. సింహరాశి వాళ్ళు, సింహలగ్నం వాళ్ళు అయితే ఆ ఈగో అయినా యాటిట్యూడ్ అయినా అలాగే ఉంటుంది. ఎప్పుడైతే ఆ రవి లగ్నాధిపతి రవి అవుతాడు, లగ్నాధిపతి అయినా రాశ్యాధిపతి అయినా రవి అవుతాడు. ఈ రవి కనుక మంచి ప్లేసెస్లో ఉంటే మటుకు కొద్దిగా ఏమంటారు ఎదుటి వ్యక్తిని గౌరవించడము, వారితో వారికి సరి సమానమైన వ్యక్తి అవుతేనే వారు ఆ వ్యక్తితో మాట్లాడడానికి లేదా ఆ వ్యక్తితో కాంట్రాక్షన్ ఇంటరాక్షన్ పెట్టుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. వారికి సరిపోరు, వారికి తూలరు అని అంటే మటుకు ఎనీ ఛాన్స్ వారితో ఏమంటారు కాంటాక్ట్స్ కూడా పెట్టుకోరు. అలాగే సింహరాశి అని అన్నాం కదా, రవి అన్నాము. రవి రాజు మొత్తం కాలపురుషాంగంలో రవి రాజు అవుతాడు. ఈ రాజు ఎలా ఉంటాడు అందరికి తెలిసిందే మటుగా. సో ఆ వెలుగునిచ్చే కారకుడు రవి. రవి ఆత్మకారకుడు, చంద్రుడు మనసు కారకుడు అని అనుకున్నా కదా, ఇక్కడ రవి ఏంటంటే ఆత్మకారకుడు. ఈ రవి మనకు జాతక చక్రంలో ఎక్కడున్నాడు దాన్ని బట్టి ఆ రాశి కారకత్వాలు కూడా ఈయన చాలా వెరీ పవర్ఫుల్ కదా, కింగ్ లయన్ ఈ సింహరాశి వారు కదా, సింహలగ్నం వారు కూడా కదా. సో వీళ్ళు ఏంటంటే ఆ క్వాలిటీస్ అట్రాక్షన్ తొందరగా వీళ్ళు చేసుకుంటారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే రవితో పాటు ఇన్ జనరల్గా నేను చూసిన జాతకాల్లో 100కి 90, 80, 90 రవి బుధుడితో పాటే ఉంటాడు. సో బుధుడు కారకత్వాలు వచ్చేస్తాయి, రవి కారకత్వాలు వచ్చేస్తాయి. రవి గాంభీరత్వం, ఏమంటారు ప్రౌడ్, ప్రైడ్, ప్రిజుడిస్ అంటాం కదా, అలాంటి అన్నీ కూడా ఈ సింహరాశి సింహలగ్నం వారికి ఉంటాయి. సో అలాగే ఆ బుద్ధి జ్ఞానం కూడా వీళ్ళకి బుధుడు ఉంటాడు కదా పక్కన, ఏ లగ్న ఏ రాశి అధిపతి అయినా ఏ గ్రహం ఉన్నా కానీ ఆ క్వాలిటీస్ ఈయన మొత్తం అట్రాక్ట్ చేసేసుకుంటాడు. మళ్ళీ డిగ్రీస్ చూసుకోవాలి, 10 డిగ్రీస్ లోపల ఉంటే ఏ గ్రహాన్నైనా తిను ఆకట్టుకునేది, వాళ్ళ క్వాలిటీస్ మొత్తం ఈయన లాగేసుకుంటాడు అనమాట. సో అంత పవర్ఫుల్ మనకి సింహరాశి సింహలగ్నం వారు. వీరి కనుక రవి పాడైపోయినట్టయితే, అంటే ఏ అష్టమంలోనో రాహుతో పాటు ఉండడమో, లేకపోతే రవి కేతుతో పాటు ఉండడం, రవి రాహుతో పాటు ఉంటే మనకు అది కూడా అష్టమంలోనో ఏ నవమంలోనో శనితో పాటు చూడబడుతున్నాను అని అంటే ఖచ్చితంగా అది మనకి పితృదోషం కిందనే మనం చూసుకోవాలి. అలాగే రవి కనుక చక్కటి పొజిషన్లో ఉన్నాడు అంటే ఏ ఉచ్చులో మేషరాశిలోనే ఉన్నాడు లేదా సింహరాశిలోనే ఉన్నాడు, చక్కగా ఉన్నాడు అని అంటే మటుకు వీరికి మంచి వృత్తిలో హయ్యర్ పొజిషన్ అన్నమాట. ఏ ఐఏఎస్ లేదా ఏదన్నా సివిల్ సర్వీసెస్లో ఉంటే హయ్యర్ కేటగిరీలో ఉండడం, అంటే మేషరాశి వీరికి ఉచ్చరాశి కాబట్టి, అలాగే సింహరాశిలో ఉన్నంటే కూడా వీరికి మంచి రాశి అవుతుంది కాబట్టి ఆ లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, చక్కగా డామినెంట్ కేటగిరీస్ ఉంటాయి. వీరు జనరల్ మేనేజర్ లేకపోతే ఇంకేదైనా హయ్యర్ పొజిషన్లో కలెక్టర్ లాంటి పొజిషన్లో ఉన్నట్టయితే కూడా వీరు తన కింద వాళ్ళతో ఎలా పని చేసుకోవాలి, ఎలా చేసుకుంటే వీరు నాకు పని చేసి పెడతారు, నేను ఏమంటే వీరు లొంగిపోతారు నాకు అనే స్వభావం కూడా తత్వం కూడా వీరికి ఈజీగా తెలిసిపోతుంది అనమాట. సో వీరు ఇన్ జనరల్గా మంచి డాక్టర్స్ ప్లస్ సివిల్ సర్వీసెస్లో మంచి దిట్ట అయిన వాళ్ళు, లేదా మంచి ఫైనాన్స్ బ్యాంకింగ్ డిపార్ట్మెంట్లో హయ్యర్ పొజిషన్స్, హయ్యర్ అథారిటీస్. ఇప్పుడు మనకి రవి ఆ లగ్నాన్ని వారికి ఆ రాశి వారికి చాలా చక్కటి పొజిషన్లో ఉంటేనే మటుకు ఈ వృత్తిలో ఉండడానికి చాలా ఆస్కారం ఉంటుంది. వీరికి కూడా వ్యాపారం అంతగా వీరికి నప్పదు. ఎందుకంటే చెప్పా కదా, వ్యాపార ధోరణి అన్నప్పుడు మాటలతో చాకచక్యంతో పనులన్నీ చేసుకోవాలి, కానీ అది వీరికి ఉండదు. ఆ గాంభీరత్వము ఇవన్నీ ఉంటుంది, గ్రౌండెడ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండరు, కస్టమర్స్ అట్రాక్షన్ అసలే ఉండదు. సో ఎలాగ వీరికి వ్యాపారం? సో ఏంటంటే మనము ఈ సింహరాశి సింహలగ్నం వారికి వ్యాపారంలో వెళ్ళకపోవడమే బెస్ట్ అని చెప్పొచ్చు. సో వృత్తి వ్యాపారాల్లో చాలా చక్కగా ఉంటాయి. అలాగే వీరికి సప్తమాధిపతి కూడా శని అవుతాడు కాబట్టి చాలా చూసి ఎంచుకోవడం చాలా మంచిది వీరు తమ భాగస్వామ్యం. అలాగే వీరికి ఇష్టమైన కలర్ లక్కీ కలర్ అంటాం కదా, అది ఆరెంజ్ కలర్, నారింజ కలర్ అంటాం. ఎరుపు కూడా, పసుపు వర్ణం కలర్ కూడా వీరికి లక్కీ కలర్స్ అవుతాయి. ఇది ఈ సింహరాశి సింహ లగ్నం వారి స్వభావాలు, కారకత్వాలు.